నవజరు మండల నాయకులంతా ఇక్కడే ఉండాలా అన్నకు సన్మానం చేస్తాం ఇప్పుడు ఎవరు కూడా బయటికి పోకండి కార్యక్రమాన్ని విచ్చేసిన వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులకు వేదికపై వైఎస్ఆర్ వైస్ఆర్సిపి నాయకులను అలాగే కొంతగా ఎన్నికైన అనుబంధ విభాగాల అధ్యక్షులను సెక్రటరీలను మిగతా ఏ విధంగా పదవులు వచ్చినాయో వాళ్ళందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదములు వాళ్ళు చెప్తున్నాను అలాగే ఇక్కడ నుంచి ఇట్లా ప్రతి నేను పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తల పైన నాయకుల పైన చాలా దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి దానిని ఆలోచించి జగనన్న ఈ డిజిటల్ బుక్ అనే తెచ్చినారు రెడ్బుట్ రాజ్యాంగ నిర్మాత ఎవరైతే లోకేష్ బాబు గారు చేతిలో రెడ్బుట్ పెట్టుకుని ప్రతి ఒక్కరికి కష్టపెడుతున్నారు అలా కాకుండా మా కష్టపెట్టిన కష్టపెడుతున్న ఈ కూటమి నాయకులు గాని కార్యకర్తలు కానీ ఉన్నారో వారి పేర్లను ఈ డిజిటల్ గుర్తు నమోదు చేసుకుని మన ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చే రోజులు లేదు ఇప్పటికీ ఒకటిన్న మూడున్నర ఏళ్ళు ಕಣ್ಣು ಮುದ್ದು ಅಂತ ಸೇರುವ ಲೋಗ್ ಈಗ ಇಲ್ಲಿ ಇರಬಹುದು ಅಂದ್ರೆ ಪ್ರಭುತ್ವ ನಿರ್ಪಣಿಸಿದ ನಂತರ ಅ Tax revenue ಗಾಗಿ ಗಣನೆ ಮಾಡಿ ಮ್ಯಾಕಲ್ ಗಾಗಿ ಏನಂತೆ ದೌಧ್ಯಂ ಜಗೀಂದೋ ಬಾಗಿನ ತಪೋವನ ಚರ್ಯನ್ ತಿಸ್ಕೋನೆಗಾಗಿ ನಿರ್ದಿಲ್ಪುತ್ತೋ ನಮ್ಮ ಪ್ರೀತಿಗಳ ನಾಯಕರು ಮಾನ್ಯ ಪ್ರಮಖ್ತಿ ಮಲ್ಲಿಲೋ ಜನ್ಮದಿನದ ರೂಪದಿಂದಿನಾರಾ ದಿನಿ ಪರಿದಿ डायरेक्टಪ್ತ ಪರಿ ನಾಯಕರು ಸಜ್ಜನರ ತೆಗೆసుకొನಿ ఈ డిజిటల్ డిజిటల్ బుక్ లో వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని జరుగుతున్న దౌర్జన్యాన్ని ఇంట్లో పొందుపరచాలని నమోదు చేయాలని మిమ్మల్ని తెలియజేసుకుంటున్నాను గతంలో మీరు చూడండి ఇంత దౌర్జన్యం జరుగుతోంది దాంట్లో మన మెగా అంజన్ పైన ఏదైతే ఆయన చేని నేరము చేయని పనికి ఆయన పేరు పెట్టి ఎవరో ఫేక్ అయిందో ఆయన గురించి ఏమిందో లో బాబు గురించి కానీ చంద్రబాబు నాయుడు గురించి రాసినా అని ఆయన పైన ఈ రాష్ట్రంలో పద్దెనిమిది చోట్ల అంటే పద్దెనిమిది డిస్ట్రిక్ట్స్ లో ఆయన పైన కేసు నమోదు చేయడం అనేది వారం కింద ఆయనకి కదిరి నెల్లూరు గుంటూరు కడప తిప్పుతున్నారు సో ఇలాంటివి ఇక ముందు జరగకుండా వారించడానికి ఇంకోటి కూటమి నేతలకి హెచ్చరించడానికే ఈ డిజిటల్ వచ్చింది ఏదైతే మెగా అంజద్ పైన దౌర్జన్యం జరుగుతా ఉందో దానికి నేను తప్పకుండా ఆయనకి అండగా ఉంటానని ఇప్పటికే కూడా నేను తెలియజేసుకుంటున్నాను ఏదైతే ఆయనకి ఆ రోజు రాత్రి పోలీస్ రోజు రాత్రంతా దాదాపు మూడు గంటల వరకు అంజద్ అని వాళ్ళ మామగారులని ప్రతి ఒక్కరికి మాట్లాడి పోలీస్ స్టేషన్ లో డిఎస్పీ మాట్లాడి ఎలాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళకు మేము రిక్వెస్ట్ చేసినాం దానికి వాళ్ళు కూడా సంబంధించి ఎలాంటి పైన దౌర్జన్యం చేయకుండా వారు సాధారణంగా ఈ కేసులో రిమాండ్ పంపడం జరిగింది దాని తర్వాత అంజన్ ప్రస్తుతం గుంటూరు పోయినాడు మనం నెల్లు చూపించినాడు అవన్నీ కేసులో సోషల్ మీడియా కేసులు కొట్టేస్తున్నారు సుప్రీం కోర్టు గైడ్ ప్రకారంగా ప్రతి ఒక్క చోట న్యాయంగా వాళ్ళు కూడా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఇలాగే ఒక మెగా అందరికే కాకుండా ప్రతి కార్యకర్తకు నేను అందగా ఉంటానని వాళ్ళ పూర్వంగా ఉంటానని రానున్న లోకల్ బాడీ ఎలక్షన్ గురించి ఇప్పుడే చిరంజీవి రెడ్డి గారు మాట్లాడినారు మేమందరూ దానికి సమయం కావాలని ఎందుకంటే అక్టోబర్ రేపటి నుంచి స్టార్ట్ అయిపోతుంది ఇప్పటి నుండి మూడు నాలుగు నెలలోనే మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చేస్తాయి కాబట్టి దానికి మేమంతా సన్నద్ధమై మేమందరం కలిసి కట్టుగా ఎదుర్కొని మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో శానుభూతితో ప్రతి ఒక్కరు ఓటు వేసేలా చూసి మేము ప్రతి ఒక్క సీటు అది ఎంపీటీసీ అయితే జెన్పిటీసీ అయితే వార్డ్ మెంబర్ అయితే మున్సిపాలిటీ అయితే ప్రతి ఒక్క కౌన్సిలర్ సీటు మేమన్నా కలిసి కట్టుగా దీన్ని కైవసం చేసుకుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తు ఒకటే ఉందని చూపించవచ్చు నిర్ణయం చేస్తున్నాను ఎందుకంటే మీరందరూ లేని ఏ ఒక్కరు ఏ ఒక్క సమయకర్త కానీ ఏ ఒక్క నాయకులు కానీ ఏమి చేయలేదు నేను నిద చేస్త ఉంటాను మీరందరూ నాకు సహాయం చేసి మేము జగన్ మోహన్ తిరిగారు కరీంనగర్ 21 సీటు లోకల్ బార్ ఎలక్షన్ లో జగన్ మోహన్ తిరిగారు మొర్ యోఫ్ రూల్ తిరిగారు రాలన దొక్కుతారు మన బారతిస్తానా అసెంబ్లీలో మన ప్రియతమ నాయకులు జగన్ మోహన్ తిరిగారు తిత్తి పెట్టుంది జరిగింది దాని గాను నేను గంట పార్కిస్తాన్ని మాట్లాడితే నా పైన కట్టి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి కూటం చేతలు ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది ఇలాంటి ఎఫ్ఐఆర్లకు ఇలాంటి కేసులకు భయపడింది లేదు ఇది ఆరంభమే అంతం మేం చేస్తాం మీకు అందరికి దీంతో పర్టిక్యులర్ జరిగించి దీన్ని అంతం చేస్తాం కాబట్టి ఆరంభం చేసే ముందు చాలా ఆలోచించుకోవాలి అభివృద్ధి గురించి పట్టించుకున్న పాపన లేదు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి కానీ సంక్షేమం గురించి మాట్లాడే పట్టించుకోవాల్సింది పట్టించుకున్న పాపన ఈ కూటమి నేతలు కానీ ముఖ్యమంత్రి కానీ మినిస్టర్లు కానీ లేదు కొద్ది నుంచి సాయంకాలం వరకు ఒకే చెప్పం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పేరు తీసుకుంటే వీళ్లకు కడుపులో అన్నం పోదు వీళ్లకు సూర్యుడు ఉదయించాడు చంద్రుడు సూర్యుడు అస్తాడు చంద్రుడు కాదు కాబట్టి వీళ్ళందరికీ ఒకే జపం అయిపోయింది వీళ్ళకి ఒకే భయం జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఊటమిదో వచ్చే నాయకుడు కాదు సొంతంగా ఒక్కడే ఆయన ముందుగానే వచ్చినాడు ఇప్పుడు కానీ వస్తాడు ఇప్పటికే వాళ్ళ సర్వేలో నేషనల్ సర్వేలో జగన్మోహన్ రెడ్డి గ్రేట్ ఏముంది ముందు మేము నలభై నలభై శాతం ఓటు శాతం తీసుకున్నాం ఇప్పుడు రాను ఎలక్షన్ లో మేము అరవై అరవై ఐదు శాతం డెబ్బై సర్వేలో వాళ్ళ వ్యక్తం కాకుండా ఏం చేయాలో తెలియడం లేదు పదమూడు నెలల్లో దాదాపు ఒక లక్ష తొంభై వేల కోట్ల రూపాయలు బాకీ తీసిన తీసుకున్న ప్రభుత్వం ఏదైనా ఈ దేశంలో ఉందంటే మా ఆంధ్ర రాష్ట్రం ఒక్కటే ఉందనేది సభాముఖంగా తెలియజేస్తున్నాను వాళ్ళు ఏ సంక్షేమం చేయలేదు అభివృద్ధి చేసిన పాపాల పైగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు అది ఎలా హిట్ అయిందో ఇంకా ప్రజలే నిర్ణయిస్తారు మేము కూడా త్వరలోనే ప్రతి గ్రామానికి వచ్చి గ్రామ కమిటీలు మండల కమిటీలు ఇప్పటికే పూర్తి అయ్యాయి గ్రామ కమిటీలు వేస్తాం దాదాపు ఎనిమిది ఎనిమిది వేల మంది ఈ నియోజకవర్గంలో కమిటీలో వేసి వారికి వారికి ఈ పార్టీలో ఉండే అవకాశం ఇస్తున్నామని కూడా నేను ఈ సభ తెలియజేస్తున్నాను కాబట్టి రాలేదని ఆలోచించే ఆలోచించే అవసరం లేదు మేమందరికీ అందరికి పదవులు ఇస్తాం మీరందరూ లాయల్ గా పార్టీకి మీరందరూ పార్టీకి కష్టపడి జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరందరూ కృషి చేయాలని కూడా ఈ సభాపతిగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ పేరు పేరు నేను ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను